వెంకట్ గారు, ఒకటి మన గతంలో కూడా చాలా సందర్భాల్లో ఈ చర్చ వచ్చిందిలేండి. రాహుల్ గాంధీ సిబిఐని, ఈడీని, ఐటీని ఇవన్నీ బీజేపీ జేబు సంస్థలు, వాటి మీద మాకు నమ్మకం లేదు అని చెప్తూ వచ్చారు. రేవంత్ రెడ్డి ఏమో మళ్ళీ సిబిఐకే ఇచ్చారు. ఈ చర్చ చాలా రోజుల నుంచి ఉంది. అదొక అంశం అయితే, రెండవది పీసీ ఘోష్ కమిషన్ చాలా సుదీర్ఘ కసరత్తు, చాలా గొప్పగా రిపోర్ట్ ఇచ్చింది, 600 పేజీలకు పైగా. అయితే ఆ రిపోర్టుపై ముందుకెళ్ళకూడదు అని హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి. గతంలో హరీష్ రావు విషయంలో ఇచ్చింది. ఈ రోజే జస్ట్ కొద్దిసేపటి క్రితమే స్మితా సబర్వాల్ కూడా అనుకూలంగా ఇచ్చింది హైకోర్టు తీర్పు. అంటే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ను పక్కన పెట్టేసి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఆధారంగా లేకుంటే సిబిఐ సొంతంగా విచారణ చేయాల్సిన పరిస్థితి. అంటే ఇంకా కొద్ది రోజులు పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్కి పై ఫైట్ చేసి దాని ఆధారంగా విచారణకు వెళ్తే బాగుండేది కదా మీకే, అంటే ప్రభుత్వానికి. ఆ కమిషన్ రిపోర్ట్ అంతా పక్కన పోయినట్టే కదా. ఇప్పుడు ఏంటి, ఏం చేయబోతున్నారు విచారణ?
ముందుగా ప్యానెల్లో ఉన్న ప్యానెల్ మెంబర్స్కి మీకు అందరు కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా మొదటికెళ్ళి కూడా ఈ కాళేశ్వరం విషయం పైన, కాళేశ్వరం దానిపైన అవకతవకలు జరిగినాయి, అవినీతి జరిగిందని చెప్పి సరే మేము ఆరోపించినాము, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కూడా ఆరోపించడం జరిగింది. ఆ రోజు ప్రధానమంత్రి గారి హోదాలో నరేంద్ర మోడీ గారు కూడా ఇక్కడ వచ్చి దీన్ని ఇది ఏటీఎం అని చెప్పి మాట్లాడడం జరిగింది. కేసీఆర్ గారేమో వారిని, నరేంద్ర మోడీ గారిని పేటీఎం అని చెప్పి మాట్లాడారు. అనేక ఇష్యూస్ జరిగినాయి. సో మేము చెప్పిన విధంగా దీనిపైన పీసీ ఘోష్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ని బేస్ చేసుకుని పీసీ ఘోష్ కమిషన్ని వేయడం జరిగింది. కమిషన్ మీరు అన్నట్టు కసరత్తు చేసి ఒక రిపోర్ట్ని తయారు చేసి, నేను commission that just and only an enquiry commission కాబట్టి దాని ప్రాసెస్ అది చేయడం జరిగింది. చేసిన తర్వాత మీకు ముందు కూడా చెప్పడం జరిగింది, పదే పదే ఈ విషయంలో అంటే రాజకీయ పార్టీలుగా అందరూ కూడా దీన్ని సిబిఐకి అప్పగించాలి అది ఇది అని. సరే మేము పీసీ ఘోష్ కమిషన్ వేసి ఎంక్వైరీ చేసి సిబిఐ పైన నమ్మకం లేనప్పటికీ కూడా ముందు కూడా చెప్పిన అనేక సందర్భాల్లో మీ 10TV డిబేట్స్లో వాస్తవానికి దీనిపైన చేపడతాము, తప్పనిసరిగా అవకతవకలు జరిగినాయి, మేము కూడా దీన్ని చేస్తామని చెప్పి ఎన్డీఎస్సీ రిపోర్ట్, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి కాబట్టి ఈ కేసు సంబంధించి సిబిఐకి అప్పగించడం జరిగింది. అప్పగించిన తర్వాత సరే 2 రోజులలోనే ఎంక్వైరీ చేపడతాము, 2 రోజులలో ప్రాసెస్ అవుతుందని చెప్పి సరే 25 రోజుల తర్వాత అట్లీస్ట్ ఇవాళ అదే అన్అఫీషియల్గా అఫీషియల్గాను దాన్ని తెలుస్తుంది, ఏదో వాళ్ళు ఇచ్చిర్రు స్టార్ట్ చేస్తారనేది దాన్ని మేము స్వాగతిస్తున్నాము. అండ్ 5,000 కేసులు అయితే సిబిఐ పరిధిలోనే ఆ పెండింగ్లో ఉన్న కేసులు లెక్క కాకుండా వాస్తవానికి దీన్ని సరే ఎన్డీఎస్సీ రిపోర్ట్ బేస్ చేసుకున్న దీన్ని ఎంక్వైరీ చేసి ఏదైతే అవకతవకలు జరిగినాయి అని చెప్పి ఆ రోజు మీరు కూడా ఆరోపించారో ట్రాన్స్పరెన్సీగా త్వరగా ఈ ప్రక్రియని పూర్తి చేసి వాస్తవాల్ని బయటపెట్టి చర్యలు తీసుకునే విధంగా ఉండాలనేది మేము కోరుకుంటున్నాం.
నమ్మకం ఉందా వెంకట్ గారు మీకు? సిబిఐ మీరే చెప్పారు 5,000 కేసులు పక్కన పడి ఉన్నాయి అలా అని. ఈ సిబిఐ ఎన్నికల లోపు తేలుస్తుందనో?
అదే చెప్తున్నా కళ్యాణ్ గారు, ఇప్పుడు కళ్యాణ్ గారు అదే చెప్తున్నాను, సిబిఐ తేలుస్తుందా లేదా ములాఖత్ అవుతారా బీజేపీ బీఆర్ఎస్ అనేది రేపొద్దున ప్రజలు మనందరికీ కూడా తెలుస్తుంది కదా.
అంటే సిబిఐ క్లీన్ చిట్ ఇస్తే అది కాదు వెంకట్ గారు, ఒకవేళ వెంకట్ గారు సిబిఐ ఒకవేళ క్లీన్ చిట్ ఇస్తే అది బీఆర్ఎస్కో లేకుంటే ఆ ప్రభుత్వానికో గత సర్కార్కో క్లీన్ చిట్ కాదు, అది ములాఖాత్ అంటారు, అంతేనా?
ఎందుకనంటే ఆరోపణలు మేము చేసిన దాన్ని బేస్ చేసుకొని కమిషన్ అదే 100% కదా. ఎందుకనంటే ఆరోపించినప్పుడు సిబిఐకి అప్పజెంపాలని చెప్పి గతంలో స్వయాన ప్రధానమంత్రి గారే ఇది ఏటీఎం పేటీఎం బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి అని చెప్పని ఆరోపించిండ్రు. ఎన్డీఎస్సీ రిపోర్ట్ కూడా ఉంది, ఇది తప్పు జరిగింది, కరెక్ట్ ప్రాపర్ కన్స్ట్రక్షన్ జరగలేదని చెప్పి National Dam Safety Authority report కూడా ఉంది. వాళ్ళు పదే పదే ఆరోపించి లేదు కమిషన్ వేసినప్పుడు దానిపైన ఎంక్వైరీ చేస్తే ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాన్ని అడ్డుకుంటూ న్యాయస్థానానికి వెళ్ళిండ్రు, దాని పరంగా చర్యలు తీసుకోద్దో అది కూడా మనం గమనించినాము. ఈరోజు సరే అన్నదాని విధంగా దాన్ని సిబిఐకి అప్పచెప్పినాము. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా దాన్ని స్వాగతిస్తున్నామని చెప్పి చెప్తుండ్రు.
అవును,
మరి వీళ్ళు ప్రూవ్ చేస్తారా చెయ్యరా, 5000 కేసులు పెండింగ్ ఉన్నట్టు పెండింగ్ పెడతారా, క్లీన్ చీట్ ఇస్తారా అనేది రేపొద్దున ప్రజలే దాన్ని అప్పుడు గమనిస్తారు. ఎవరేం చేసిర్రు, ఎవరేం తప్పు చేసిర్రు, ఎవరు ములాఖత్ అయినారు అని చెప్పి అందరం కూడా ఎండ్ ఆఫ్ the day అన్ని పార్టీలు కూడా ప్రజాక్షేత్రంలో వెళ్ళాల్సిందే. ప్రజలే దానికి తగిన గుణపాఠం చెప్తారు.
రైట్ రైట్. సిబిఐ ఖచ్చితంగా ఛార్జ్షీట్ చేస్తుంది, ఎవరు ఏం చేశారు, ఎక్కడ తప్పులు జరిగినాయి, మొత్తం మేడిగడ్డ అన్నారం సుందిల్ల కాదు, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంటైర్ ప్రాజెక్టుపై విచారణ ఉండబోతుంది అనేది ప్రకాష్ రెడ్డి గారు చెప్తున్న మాట.
నాకున్న అనుభవంతో చెప్తున్న విషయం ఇది.
కరెక్టే అది. వెంకట్ గారు మీరు రెడీయా? అన్నిటి మీద విచారణకు రెడీయా?
కళ్యాణ్ గారు, ఇంతకుముందు మీరు మాట్లాడుతూ, కళ్యాణ్ గారు
చెప్పండి చెప్పండి
హలో హలో కళ్యాణ్ గారు వినపడుతుందా?
చెప్పండి వెంకట్ గారు. ఓకే వినబడుతుంది, చెప్పండి.
ఇప్పుడు దీనికి సంబంధించి సిబిఐ విషయంలో గతంలో ప్రధానమంత్రి గారు కూడా దీనిపైన ఆరోపించిండ్రు. కాళేశ్వరంలో బీజేపీ పార్టీ నాయకులు కూడా ఆరోపించిండ్రు, ఓకేనా, ఇందులో అవకతవకలు జరిగినాయి అని చెప్పి.
కరెక్ట్. అది
సో దానికి సంబంధించి ఈరోజు మీరు అన్నట్టు సిబిఐ ఏం చేస్తుంది ఏమి ఇస్తుంది అని అంటే మరి ఆరోపించిన మరి వారు కూడా రేపు పొద్దున మరి ప్రధానమంత్రి గారు తప్పుడు ఆరోపించారని ఒప్పుకోవాల్సి వస్తుంది మీరు అన్నట్టు క్లీన్ చీట్ ఇస్తే. అంటే ఆలోచన లేకుండా అవగాహన లేకుండా ఆరోపించినట్టు అవుతుందా? సో దాన్ని బేస్ చేసుకొని నేను ఇంత క్లియర్గా చెప్పడం జరిగింది. సిబిఐ రేపు పొద్దున మరి ఆరోపించినప్పుడు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవన్నీ బేస్ చేసుకొని నిజంగా 100% ట్రాన్స్పరెన్సీ తోటి 100% సిబిఐ విచారణ జరిపించాలి, ఎంత తప్పు జరిగిందని అన్ని ఆధారాలు బయట పెట్టాలని చెప్పి మేము ఇవ్వడం జరిగింది. నిజంగా బయటపెట్టి చర్యలు తీసుకుంటే స్వాగతిస్తాం దాన్ని. కానీ దాన్ని క్లీన్ చీట్ ఇచ్చి మీరు అన్నట్టు క్లీన్ చీట్ ఇచ్చి లేదు ఏం జరగలేదు అన్నట్టు మాట్లాడితే మరి వీళ్ళు గతంలో మాట్లాడినరు ఇప్పుడు కుమ్మక్కారు అనే విషయంలో మనం ఆలోచించాల్సి వస్తుంది.
రైట్ వెంకట్ గారు, ఇక్కడ కాళేశ్వరం అయినా ఇంకేదైనా ప్రాజెక్ట్ ఏమైనా కూడా వాళ్ళ finance minister Etela Rajender, of course ఇప్పుడు బీజేపీ ఎంపీ, అప్పుడు ఆయన ఫైనాన్స్ మినిస్టర్, ఆయనే కాదు బాధ్యుడు, మీ మినిస్టర్లు తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు గారు కూడా అవుతారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు క్యాబినెట్లో ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టుకు అప్రూవల్ ఇచ్చిన క్యాబినెట్లో వాళ్ళు కూడా ఉన్నారు కదా,
మీకు అదే కళ్యాణ్ గారు
క్యాబినెట్ సబ్ కమిటీలో మెంబర్స్.
దానికి సబ్ కమిటీలో కూడా ఉన్నారు తుమ్మల గారు.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు అందులో వాళ్ళు ఉన్నారా, ఎవరు లాభం చేకూర్చిండ్రు, ఎవరెవరికి లాభం అయింది, ఎవరెవరు ఏమిచ్చారు, మీకు అదే చెప్తున్నా, 100% ఆ విషయంలో అన్ని రకాలుగా జరిగి చర్యలు తీసుకోవాలి, తప్పు జరుగుతునేదే మేము కోరుకునేది.
చెప్పండి. సిబిఐ మీ మీదకి కూడా ఫోకస్ చేయొచ్చు కదా, రెడీగా ఉన్నారా అంటున్నాను నేను. ఓకే,
ఓకేనా? మా వాళ్ళు వాళ్ళ అని కాదు, ఆ రోజు క్రియాశీలకంగా ఎవరు పాత్ర పోషించిర్రు, ఎవరు సంతకాలు పెట్టిండ్రు, ఎవరు తప్పు చేసిండ్రు, ఎవరు దీంట్లో క్రియాశీలకంగా వివరించిర్రు, ఎవరు దీనివల్ల లబ్ధి పొందిర్రు, ఆ లబ్ధి పొందిన ఎటు పోయినాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేసిర్రు, ఎక్కడ తిరిగి వచ్చినాయి, మీరు అన్నట్టు అన్ని విషయాలపైన జరగాలి.
అంటే మీరు వెంకట్ గారు, అంటే గతంలో ఈడీ ఏది యంగ్ ఇండియా దానికి సంబంధించి ఈడీ ఛార్జ్షీట్ పెట్టినప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద అది రాజకీయ చర్య, రాజకీయ కక్ష అని అప్పుడు మాట్లాడారు కదా. ఇప్పుడు కూడా ఈ కాళేశ్వరం సిబిఐకి ఇచ్చారు. ఆ సిబిఐ అటు తిరిగి ఇటు తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మీ దగ్గరికి వస్తే అప్పుడు మళ్ళీ రాజకీయ కక్ష అంటారా, లేకుంటే వాళ్ళు జెన్యున్గా చేస్తున్నారంటారా అని నా డౌట్ అంతే.
అంటే కళ్యాణ్ గారు చర్యలు చేపట్టాల్సినప్పుడు అటు బీజేపీలో జాయిన్ అయిన వ్యక్తిని ఇడిచిపెట్టి, ఇటు బీఆర్ఎస్లో జాయిన్ అయిన వాళ్ళని క్రియాశీలకంగా ఉన్న వాళ్ళని ఇడిచిపెట్టి, మీరు అన్నట్టు అందులో ఏదైనా సపరేట్గా తీసుకొచ్చి ఇంటెన్షనల్గా అవన్నీ ఇడిచిపెట్టి ఇది ఒకటే పట్టుకొని వచ్చి చర్యలు తీసుకుంటే అది మనకు కూడా అర్థమవుతుంది, ఇంటెన్షనల్గా చేసిర్రా చేయనట్ట.
ప్రజలందరికీ అర్థమవుతుంది.
రైట్.
అసలు ఏమైనా జరిగితే 100% రేపు పొద్దున అటువంటి పరిస్థితులు ఏర్పడితే ఆ రకంగా మాట్లాడాల్సి వస్తుంది.
రైట్.